లేదంటే కొనుగోలు
హాయ్ అండి, ఈరోజు నేను nuthakki దగ్గర ఉన్నాను. nuthakki అంటే nuthakki ఊర్లో కాదు, మనకి రెవింద్రపాడు ఉంది కదండి. రెవింద్రపాడు nuthakki వెళ్ళే మెయిన్ రోడ్డు ఉండిద్ది. అదిగోండి విజ్ఞాన వికాస్ స్కూలు, అదిగోండి ఆ తాటి చెట్టు ఉన్నది మెయిన్ రోడ్డు, తాటి చెట్టు. జస్ట్ తాటి చెట్టు నుంచి ఇక్కడికి పావు కిలోమీటర్. ఇక్కడ మనకి తూర్పు ఫేసింగ్ 2 ఎకరాలు బిట్టు వచ్చిందండి. ఇదిగోండి, ఇది ఈ 2 తాటి చెట్లు ఉన్నాయి. ఇక్కడ నుంచి వెనకాతల అరటి చెట్లు ఉన్నాయి చూడ, అదే లోతు, ఇది వెడల్పు. రోడ్డు ఫేసింగ్ ఎక్కువ వచ్చిందండి. ఇది 60 అడుగుల రోడ్డు అంటున్నారు, కానీ నేను ఎప్పుడూలాగే 40 అడుగులు అని చెప్తాను. 40 అడుగులు వేసుకోండి. మొత్తం 4 ఏకర్స్ బిట్టు. అదిగోండి, నేను నడవలేను, చీకటి కూడా పడుతుంది. అదిగోండి, ఈ తాటి చెట్లు ఎండ్ అవుతాయి చూడండి. ఈ తాటి చెట్లు ఎండ్ అయిన తర్వాత అక్కడ ఒక ఈత చెట్టు ఉంది చిన్నది. అక్కడి నుంచి ఇదిగోండి ఈ 3 తాటి చెట్లు ఉన్నాయి చూడండి. ఇది ఇక్కడ వరకు, అంటే ఈ 3 తాటి చెట్ల నుంచి అక్కడ వరకు లోతు తక్కువ అండి, వెడల్పు ఎక్కువ. మొత్తం 4 ఏకర్స్ బిట్ ఇది. అదిగోండి, ఆ తాటి చెట్లు ఎండ్ అయిన తర్వాత వెనకాతల అరటి మొక్కలు ఉన్నాయి గట్టి మీద. ఆ అరటి మొక్కల దగ్గర నుంచి మొత్తం ఈ తాటి చెట్ల హద్దు. 2 ఎకరాలు బ్యాక్ సైడ్ అరటి మొక్కలు, మొత్తం 2 ఎకరాలు, 4 ఎకరాలు అండి మొత్తం. దీంట్లో సగం ఇస్తారు, 2 ఎకరాలు మనకి తూర్పు ఫేసింగ్ వస్తుంది. ఇటు నుంచి ఇస్తారు, కుడి పక్క నుంచి ఇటు నుంచి ఇటు ఇస్తారు. వెనకాతలో వాళ్ళు ఉంచుకుంటారు. మనకి రోడ్డు దగ్గర అయింది, జస్ట్ పావు కిలోమీటర్ అండి రెవింద్రపాడు రోడ్డు, రెవింద్రపాడు nuthakki main road, tar road. ఆ తార్ రోడ్డు మీద ఎకరం 6 కోట్లు జరిగిందండి. తార్ రోడ్డు మీద ఎకరం 6 కోట్లు జరిగింది. ఇదేమో డొంక రోడ్డు, ఇది గవర్నమెంట్ డొంక, విజ్ఞాన వికాస్ స్కూలు. ఈ రోడ్లన్నీ చాలా కమర్షియల్ షాపులు, బిర్యానీ పాయింట్లు. ఇదిగోండి, ఇదే కదా ఈ తాటి చెట్ల నుంచి ఆ తాటి చెట్ల చివర అరటి చెట్ల వరకు మొత్తం 4 ఎకరాల హద్దు. ఓకే, ఇది డొంక రోడ్డు అండి. ఈ డొంక మొత్తం తూర్పు పడమర డొంకలు. ఎకరం 2,20,00,000 చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. తార్ రోడ్డు మీద అయితే ఎకరం 6 కోట్లు జరిగింది. ఇక్కడ నుంచి తార్ రోడ్డు పావు కిలోమీటరు. ఇది ఎకరం 2,20,00,000 చెప్తున్నారు. ఎకరం 2,20,00,000 మాట్లాడుకోవచ్చు. నూతక్కిలో తక్కువ ఉన్న భూమి, నూతక్కి ఊర్లో, అది మంగళగిరి మున్సిపాలిటీ, నూతక్కి అనేది మంగళగిరి మున్సిపాలిటీ వస్తుంది. తక్కువ ఉన్న రేటు ఉన్న బెస్ట్ డీల్ ఇదేనండి. ఎందుకంటే అందరు 4 చెప్తున్నారు, ఆకాశంలో చెప్తున్నారు రేట్లు. ఇదైతే రీజనబుల్. తార్ రోడ్డు దగ్గర 6 జరిగింది. తార్ రోడ్డు నుంచి పావు కిలోమీటర్, వీళ్ళేమో 2.20 చెప్తున్నారు. మళ్ళీ ఇది హైవేకి దగ్గర. నూతక్కి ఊర్లో ఉన్న పొలం కంటే ఈ పొలం హైవేకి దగ్గర. ఈ తార్ రోడ్డు అనేది కాలువకి, కేలు రోడ్డుకి దాని దగ్గర. కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్ నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే కాల్ చేయండి.